ఓం శ్రీ గురుభ్యో నమః. ఏడు జన్మల పాపాలను దగ్ధం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం మరియు మన నిత్య జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతికూలతలన్నింటినీ కూడా, అడ్డంకులన్నింటినీ కూడా సమూలంగా నివారించి మనకు కావలసినంత శక్తిని, సామర్థ్యాన్ని, విజయం వైపు మనల్ని నడిపించేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి కాలాష్టమి. అలాగే పూర్వజన్మలలో చేసుకున్నటువంటి ఏవైనా తప్పిదములు, పాపకర్మలు ఉంటే వాటన్నిటిని కూడా పూర్తిగా దగ్ధం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పరిహారాన్ని ఆచరిస్తే చాలు. ఈ యొక్క కాలాష్టమి రోజున మన జీవితంలో మనము దేనికోసం పోరాటం చేస్తున్నామో, ఏ లక్ష్యం కోసం, ఏ అభిష్ట సిద్ధి కోసం, ఏ కోరిక కోసం మనం ప్రయత్నం చేస్తున్నామో ఆ కోరికను అతి శీఘ్రంగా నెరవేర్చుకునేటటువంటి శక్తిని పొందేటటువంటి మహాపర్వదినమే ఈ యొక్క కాలాష్టమి. మరేం చేయాలి? దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రానికి కానీ ఒక ఎండు కొబ్బరి తీసుకుని వెళ్ళండి. ఎండు కొబ్బరి తీసుకుని వెళ్ళి అందులో కాస్త ఆవు నెయ్యి వేయండి. ఒక నాలుగు ఒత్తులు ఒకే ఒత్తుగా లావుపాటి ఒత్తుగా వేసి పచ్చకర్పూరం తీసుకోండి. ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం తీసుకోండి. మీ గృహంలో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో అంతమంది కూడా అన్ని ముక్కలు పచ్చకర్పూర ముక్కలు తీసుకొని మీ యొక్క ముఖానికి అభిముఖంగా ఒక మూడు సార్లు సవ్యంగా, అపసవ్యంగా మూడు సార్లు ఓం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ మమ రక్ష రక్ష, ఓం క్షేం క్షేత్రపాలాయ కాలభైరవాయ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క స్వామివారి యొక్క మహామంత్రం, లేకపోతే ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూరః శివప్రియ మమ రక్ష రక్ష అంటూ ఈ యొక్క పచ్చకర్పూరాన్ని మీ ముఖం చుట్టూ మీ లోపల దాగి ఉన్నటువంటి దుఃఖము, బాధ, కష్టము, పాప సంబంధమైనటువంటి ప్రతికూలతన్నింటినీ కూడా దగ్ధం కావాలని ఆ యొక్క దీపం వెలిగించినటువంటి ఆ యొక్క ఎండు కొబ్బరిలో ఆ కర్పూరాన్ని వేసి స్వామివారి యొక్క మహామంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రాన్ని లేదా కాలభైరవ స్వామి వారి యొక్క దశనామ రక్ష స్తోత్రాన్ని పఠిస్తూ మీరు ఆ యొక్క కొబ్బరిలో మీరు వెలిగించినటువంటి ఆ యొక్క దీపము, పచ్చకర్పూరము యొక్క దీపాన్ని కూడా స్వామివారికి ఒక మూడు మార్లు సవ్యంగా, ఒక మూడు మార్లు అపసవ్యంగా ఆ యొక్క దీపాన్ని సమర్పణ చేసి అక్కడ ఉంచేసేయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క కాలాష్టమి రోజున ఉదయము లేదా సాయంత్రము రాత్రికాలములో సమర్పణ చేయండి. ఒకవేళ మీ దగ్గరలో దేవాలయం లేకుంటే మీ గృహంలోనైనా సరే కాలభైరవ స్వామి వారి యొక్క చిత్రపటానికి ఈ విధమైనటువంటి దీపాన్ని మీరు తయారు చేసుకొని ఆ చిత్రపటానికే సవ్యంగా అపసవ్యంగా మూడు మార్ల యొక్క దీపాన్ని చూపించి అక్కడ ఉంచేయండి. దీపం అంతా పూర్తిగా కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరిని దగ్గరలో ఎక్కడైనా నీటిలో లేదా ఒక దేవతా వృక్షం వద్ద వదిలేయండి.